అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 32వ శ్లోకము భావంతో. శివ శక్తి కామః క్షితిరదరవిః శీతకిరణః స్మరోహంస చక్రస్తదను చ పరామారహరయః అమీ హృల్లేకాభిస్త్రిసృభిరవసానేషు ఘటితాం భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. భావము: శివ హ శక్తి స మన్మథ ఖ పృథ్వీ ల ఈ నాలుగు బీజములు అనంతరం రవి హ చంద్ర స మన్మథ ఖ రవి హ ఇంద్ర ల ఈ ఐదు బీజములు తదుపరి పర స మార క పృథ్వీ ల ఈ మూడు బీజములు పై మూడు ఖండములలో ఒక్కొక్క దాని చివర ఒకే హృల్లేఖ హ్రీం హ్రీం చొప్పున మూడిటిని కూర్చిన ఏర్పడే మంత్రము నీది. ఈ నామమునకు మంత్రానికి ఈ 15 బీజములు అవయవాలుగా నున్నవి. మంత్రాక్షాలే అమ్మ శరీరంలోని అవయవాలు అని భావము. శ్రీమాత్రే నమః.